Simple and spicy egg biryani చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది ఫ్రైడ్ ఆనియన్స్తో చాలా అంటే చాలా టేస్టీగా అండ్ సూపర్గా వచ్చే బిర్యానీ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వచ్చేసండి. Welcome to Chitti family vlogs. First మనం బిర్యానీ రైస్ అండి, టూ కప్స్ తీసుకున్నాను కరెక్ట్గా. చూసుకోండి, కొలతలు ఉందా అండి. ఆ నానబెట్టుకున్న తర్వాత ఒక పావు గంట అరగంట కరెక్ట్గా టూ కప్స్కి త్రీ కప్స్ వాటర్ పోసి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే విడివిడిగా రావాలి కాబట్టి. రైస్ అనేది విడివిడిగా వస్తే చాలా బాగుంటుంది కొంచెం ఆయిల్ వేసుకుంటే. ఇది ఫస్ట్ ఇట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆయిల్కి చేసి పక్కన పెట్టేస్తే అంటే వాటర్ అనేది కొంచెం సాల్ట్ వేసుకోండి. చాలా అంటే చాలా వస్తుందండి. చూసారా ఇట్లా వచ్చేస్తుంది. ఇది పలుకు పలుకుగా వచ్చిందో లేదో చూసుకొని వాటర్ అనేది తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇట్లా అయిపోయిన తర్వాత ఫస్ట్ మనం బాండీ తీసుకున్నాం, దాంట్లో కొంచెం నెయ్యి ఆయిల్ రెండు కలుపుకున్నామండి. ఇది దీంట్లో మనం ఫస్ట్ ఎగ్ మనం బాయిల్ చేసుకుని పెట్టుకున్నాము. ఫోర్ ఎగ్స్ తీసుకున్నాము. ఇట్లా బాయిల్ చేసుకుని కొంచెం రోస్ట్ చేసుకుంటాం అనమాట. ఫస్ట్ రోస్ట్ చేసుకుని టేస్ట్ వస్తుందండి. అది తీసేసిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండి, కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకున్న తర్వాత ఆనియన్స్ అనేది చూపిస్తాను చూడండి. రెండు పెద్ద ఉల్లిపాయల సైజు ఉండాలండి, అంటే equal to two hundred grams అనమాట ఆనియన్స్. ఆనియన్స్ ఎక్కువ ఉండాలి దీంట్లో, ఎందుకంటే ఆనియన్స్ అదే మనం రోస్ట్ చేస్తాం కదా, డీప్ ఫ్రై చేస్తే అదే టేస్ట్ వస్తుంది బిర్యానీకి. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. అయితే చేయటం తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట, చాలా సింపుల్ రెసిపీ. దీనికి గరం మసాలా ఏం కాదండి. అలా చూసుకొని కొంచెం సాల్ట్ సాల్ట్ ఎందుకంటే కొంచెం ఆనియన్స్ తొందరగా మెత్తపడతాయి అనమాట. దీనిలో ట్రిక్ వచ్చేటప్పటికెళ్ళేమో ఆనియన్స్ బాగా రెడ్డిష్ రావాలంటే కొంచెం షుగర్ వేసుకోవాలండి లైట్గా. ఇది మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది, లేదంటే చాలా టైం పడుతుంది. లైట్గా షుగర్ వేసుకుంటే ఎమ్మటినే కలర్ చేంజ్ అవటం మొదలు పడుతుంది. మనం ఇప్పుడు ఇట్లా చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. చూసుకోండి, రోస్ట్ అవుతుంది అనగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇది రోస్ట్ అయిపోయినట్టు. మరీ మాడగూడని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే చాలు, చాలా అంటే చాలా బాగుంటుంది ఇట్లా వస్తే. దీంట్లో ఏం చేస్తున్నామంటే మనం సగం తీసుకొని పక్కన పెట్టుకున్నాము. దాని తర్వాత దాంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ అల్లం చిన్న వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. దీంట్లోనే పుదీనాకు వేసుకోండి.
పుదీనాకు వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా క్రిస్పీ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వీటిలో ఏంటంటే మసాలా చెక్క లవంగాలు లాంటివి ఏమి ఉండవండి, సింపుల్ అండ్ స్పైసీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. దీంట్లో చాలామంది కోకోనట్ పేస్ట్ వేస్తారు, కొబ్బరి తురుము పేస్ట్ వేస్తారు, మిక్సీ వేసుకొని, లేకపోతే జీడిపప్పు పేస్ట్ వేస్తారు. మేము వేసేది ఏంటో చూపిస్తాను. టమాటాలు వేసాను, అంటే పేస్ట్ కూడా వేస్తారండి, టమాటా పేస్ట్. ఇలా ముక్కలు చేస్తే ఏంటంటే కొంచెం గ్రేవీ అనేది ముక్కలకు పడుతుంది, చాలా టేస్ట్ వస్తుంది. దీంట్లో ఏంటంటే కలర్ కోసం అండి కొంచెం పాలు, కలర్ మన మిఠాయి రంగు ఉంటుంది కదా, పాలు ఎందుకంటే పాలు వల్ల టేస్ట్ వస్తుందండి. దీంట్లో కొంచెం పెరుగు వేసుకుంటున్నాను, టూ టేబుల్ స్పూన్స్ పెరుగు. దేనికంటే అంటే అంటే మన స్పైసీనెస్ లేకుండా సాఫ్ట్ వస్తుందండి. రైస్ కూడా చాలా సాఫ్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుందన్నమాట. దీంట్లో మనం చేసుకోవాల్సింది చిన్నది ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకొని కలిపేసుకొని సన్న మంట మీద వేగనీయాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. దీనికి చెక్క, లవంగ, బిర్యానీ ఆకు ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకొని వేపుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి తీసేసి దీంట్లో వేసేసేయండి. కొంచెం గుడ్డుకు పట్టేటట్టు కొంచెం గ్రేవీ కొంచెం అట్లా అట్లా కలుపుకుంటే చాలు. అంటే గుడ్డుకు పడితే టేస్ట్ వస్తుందండి, అందుకని అనమాట. ఇలా కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా పెట్టిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఆరబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కొంచెం కొంచెం ఒక లేయర్ వేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి ఇట్లాగా. చాలా అంటే చాలా సింపుల్ అండి, వీడియో స్కిప్ చేయొద్దు. ఇట్లా వన్ లేయర్ చేసుకున్నాం కదా, దీని తర్వాత ఏం చేస్తామంటే మనం ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది ఇట్లా పై పైన వేసుకోవాలి. ఇట్లా పైన వేసుకొని ఇదే టేస్ట్ అండి ఫ్రైడ్ ఆనియన్స్. ఇందాక కలర్ చూపించాను కదా, ఈ కలర్ అండి అది. మళ్ళీ దీని మీద సెకండ్ లేయర్ వేసుకోవటమే, మళ్ళీ రైస్ చూసారా ఇట్లాగనమాట. పొయ్యి సన్నమంట పెట్టుకుని వేసుకుంటే సరిపోతుందండి. ఇట్లా మొత్తం వేసుకుని మళ్ళీ సేమ్ దాని మీద ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి మొత్తం మిగిలిన మొత్తం దీని మీద జీడిపప్పు వేసుకుంటారు, కిస్మిస్ వేసుకుంటారు, మండీ స్టైల్ అండి ఇది. సేమ్ అంతే. మళ్ళా మనకి రంగు ఉంది కదా, మిఠాయి రంగు, కలర్ పాలల్లో పోసుకున్నాం కదా, సేమ్ అంతే. అట్లా వేసేసుకొని కొత్తిమీర అనేది లాస్ట్లో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకునే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఒక two to three minutes just మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మూత పట్టుకొని పక్కన తీయగా చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో ఎంతో చూసారంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ అండి, ఎనీ అనదర్ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. చూసారా రైస్ ఎట్లా వస్తుందా, కలర్స్ కలర్స్ మనం బిర్యానీ హోటల్లో ఎట్లా ఉంటుందో కలర్స్ కలర్స్ అట్లాగే వస్తుంది, కిచిడి టైపు. చాలా అంటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.